ప్రకారం ఇచ్చుకొచ్చినవి ఉన్నాయి. ఒక అపోలోని కాదు, అనేక కార్పొరేట్ సంస్థలకి ఇచ్చారు ఆసుపత్రులు. ఏ ఆసుపత్రి అయినా ఉచితంగా పేదవాడికి ఒక 30% వైద్యం చేయడం చూసామా ఆరోగ్యశ్రీ కాకుండా? లేదే. మరి వాళ్ళకి ఇచ్చేసాం. అట్లాగే విద్యుత్ సంస్కరణలు, రాష్ట్రం అద్భుతంగా బాగుపడిపోతుంది, కరెంట్ ఛార్జీలు డౌన్ అయిపోతే ఇక పేదలందరూ సంతోషంగా పండగ చేసుకోవచ్చు అని చెప్పి ఆ రోజున విద్యుత్ సంస్కరణలు 3 వ్యవస్థల కింద విభజించారు. ఆ తర్వాత కరెంటుకి సంబంధించినటువంటిది వాటి దాకా ఏ రోజున తగ్గడం పెరగడం తప్పించి తగ్గడం ఎప్పుడన్నా ఉందా? పైగా ఇప్పుడు కూడా అదేది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నేను ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ దోచుకున్నారా నాయన, ఆ డబ్బులు వెనక్కిరా అంటే అది నేను సంస్కరణలు చేయడం ద్వారా సాధించానని చెప్తారు. ఎలాగా ఇక్కడ ఇందులో అంటే ఇదంతా బేసిక్గా ఏంటంటే ఒక విచిత్ర ప్రచారంతో ఇక పబ్లిక్ దగ్గరికి వెళ్ళడం. నాడు జన్మభూమి పేరుతో వెళ్ళారు, అంతకుముందు చంద్రబాబు గారు వెళ్ళారు, ఇప్పుడు వెళ్తారు, రేపు వెళ్తారు. వెళ్ళడం కాదు కదా, నేను నా ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు నా సమస్యకి పరిష్కారం ఏంటి? ఇదివరకు నా ఇంటికే పాలన వచ్చింది, నా ఇంటికి వాలంటీర్ తీసుకొచ్చి నేను అడిగిన ఏ సర్టిఫికెట్ అయినా ఇచ్చాడు. నా ఇంటి ఏరియాలో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి పోతే ఏ పనైనా జరిగేది. నా ఇంటి దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్తే ఏ పనైనా జరిగేది. నా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ హాస్పిటల్ దగ్గరికి పోతే జ్వరాలు జలుబులు లాంటి వాటికి పరిష్కారం అయిపోయేది. అంతకంటే ఎక్కువైతే ఆ దగ్గరలోనే ఉన్నటువంటి ఇంకొక కార్పొరేట్ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ జరిగేది. నా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల నాడు నేడు కింద డెవలప్ అయ్యి కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రైవేట్ విద్యా సంస్థలతో పోటీ పడింది. ఇప్పుడు అవన్నీ ఏవి ఏమైపోయినాయి? ఇది కదా అసలు ప్రశ్న. నోటి దగ్గరికి ముద్ద రాకముందు నేను వస్తే ఇట్లా చేస్తానని చెప్పడం వేరు, నోట్లోకి వచ్చిన ముద్ద లాగేసేసి నేను పెట్టే ముద్ద అయితేనే అద్భుతంగా ఉందని చెప్తే ప్రజలు నమ్ముతారా? అది ఇక్కడ అసలు సమస్య.